ఎన్టీఆర్ చౌరస్తాకు వేసవి కాలం ఉద్దేశించి ఎంతో మంది ఇక్కడి నుంచి పరిగి కానీ ఇక్కడ చాలా గ్రామాలకు, హైదరాబాద్ కానీ చాలా గ్రామాలకు వెళ్తుంటారు. కాబట్టి ఎండకు కనీసం ఏ కొన్ని బుక్కెట్ నీళ్లు దొరికినా సేద తీరుతామని అనుకునే ఇక్కడ పబ్లిక్ ఇక్కడ మన సంతన్న గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ నా వంతుగా ఎంత వీలైతే అంత సహాయం చేద్దాం ఈ సమాజానికి, నన్ను చూసి ఇంకా కొంతమంది అయినా స్ఫూర్తి తీసుకుంటారు అనే ఉద్దేశంతో సంతన గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమంను చేయడం చాలా సంతోషం. మేము మాకు అన్న అయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఇక్కడ సార్ గారు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది మన సంతానం, తమ్ముడు ఇక్కడ నీళ్లు ఈ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఈ విధంగా ఉంది అని చెప్పేసి అన్ని వేళలా ఆ సార్ వంతుగా కూడా కృషి చేస్తున్నందుకు సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయాలని, ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఉడత సాయంగా భాగస్వామ్యం చేయాలని సంతానాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను మాట్లాడిన సార్.